క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. త్రిత్వము తర్వాతి చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాల్లో నుండి కొన్ని మాటలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదు వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. మీ నడుములు కట్టుకొని నుండి మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లి ముందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురు చూచు మనుషులు వలె ఉండుడి. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ సన్నిధి నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ వందనాలు. ఈరోజు ఈ చదవబడినటువంటి ఈ మూడు లేఖన భాగాలు మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాకడ సమీపముగా ఉన్నది. మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ క్రీస్తు రాకడ సమీపముగా ఉన్నది అనేటువంటి హెచ్చరికలను తెలియపరచడం మనం చూస్తూ ఉన్నాం. అయితే సంఘంగా, విశ్వాసులంగా మనందరం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగినటువంటి వాళ్ళంగా మనం ఉండాలి. ఎవరైతే సిద్ధపాటు కలిగినటువంటి వాళ్ళు ఉంటారో, పాత నిబంధనలో యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుడు వారి జీవితాల్లో గొప్ప మార్పుని తీసుకొని వచ్చి పునరుద్ధరింపచేసి ఆయనే వచ్చి వారిని రక్షించువాడుగా ఉన్నాడు అనేటువంటిది యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. మనం చదువుకున్న ఈ లూకా సువార్తలో ఎవరైతే సిద్ధపాటు కలిగినటువంటి వారుగా ఉంటారో వారిని ఆయనే వచ్చి కూర్చుండబెట్టి వారికి ఉపచారం చేసేటువంటి వాడుగా ఉన్నాడు. అదేవిధంగా మనం చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిది నుండి ఆ చివరి వరకు గనక మనం గమనించి చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఒక నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వారు, ప్రభు కొరకు హతసాక్షులైనటువంటి వారికి పట్ల దేవుడు ఎంత భద్రతగా ఉన్నాడంటే వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించువాడుగా ఉన్నాడు. దేవుడే వారి కన్నుల బాష్ప బిందువులను తుడిచివేయును అనేటువంటిది ఉంది. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయంలో వారి దుఃఖములన్నీ కూడా సమాప్తి చేస్తున్నటువంటిగా మనకు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో కూడా వారి కన్నీటి బాష్ప బిందువులను తుడిచివేయవాడుగా ప్రభు ఇక్కడ కనబడతా ఉన్నాడు. కనుక మనం చదువుకున్న ఈ లేఖన భాగాలు మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూసేటువంటి వారంగా మనం ఉండాలి. ఈరోజు నువ్వు రాకడ కొరకు సిద్ధపడి ఉన్నావా? మారు మనసు పొంది ప్రభువుని ఎరిగి ప్రభు యొక్క మార్గంలో నమ్మకంగా నడిచేటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి. ఎలా సిద్ధపడాలి అనేటువంటిది బైబిల్లో మనకు చాలా అంశాలు ఉన్నాయి. తీతుకు రాసిన పత్రికలో మీరు స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో దేవుని రాకడ కొరకు ఎదురు చూచేటువంటి మనుషులుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఏ రాకడ, ఏ సమయం, ఏ గడి వస్తాడో తెలియదు కనుక ఎల్లప్పుడూ ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడేటువంటి వాళ్ళుగా ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన కొరకు కనిపెట్టేవారు, నిరీక్షణ కలిగిన వారు ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా పవిత్రమైన జీవితాన్ని జీవించేవారు ఉండాలి. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయంలో మీరు చివరి భాగంలో చూసినప్పుడు క్రీస్తు యొక్క రాప రాకడ సమీపముగా ఉన్నది గనక పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగిన వారై భక్తితో, విశ్వాసంతో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది అక్కడ మనకు హెచ్చరించడం జరుగుతూ ఉంది. పౌలు గారు కూడా చాలాసార్లు హెచ్చరిస్తూ ఉంటా ఉంటాడు. ఇదిగో నిద్ర మేలుకొని వేళ అయినది, అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైనటువంటి యుద్ధోపకరణాలు మీరు ధరించుకొని, యేసుక్రీస్తు ప్రభువుని మీరు ధరించుకొని దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడేటువంటి వాళ్ళంగా మనం ఉండాలి అనేటువంటిది తెలియపరచడం జరుగుతాం. అయితే ఇక్కడ ప్రభు చెబుతా ఉన్నాడు, మీ నడుములు మీరు కట్టుకొని ఉండండి. నడుము అనేటువంటిది ఒక సిద్ధపాటు, ఒక పనికి ఆ సంసిద్ధ కలిగినటువంటి మనస్తత్వాన్ని చూపిస్తూ ఉంది. నడుము అనేటువంటిది మనసును చూపిస్తూ ఉంది. పేతురు రాసిన పత్రికలో మీ మనసు అనేటువంటి నడుమును మీరు కట్టుకొని ఉండండి. ఐగుప్తుల నుంచి వచ్చేటప్పుడు కూడా మీ నడుములు కట్టుకొని కర్ర చేత పట్టుకొని మీరు త్వరగా మీరు తినాలి, మీరు సిద్ధపడాలి అనేటువంటిది ఆ పస్కా రోజు దేవుడు ఇశ్రాయేలుకి తెలియపరుస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఏం చూపిస్తా ఉన్నాయి అంటే సిద్ధపాటు కలిగి ఈరోజు ప్రభు వచ్చినా, ఈ క్షణం ప్రభు వచ్చినా నువ్వు సంసిద్ధత కలిగి ఉండాలి అనేటువంటిది చూపిస్తూ ఉంది. ఆత్మ సంబంధంగా నువ్వు నడుము బిగించుకొని దేవుని కొరకు ఎత్తబడటానికి లేదా ప్రభు యొక్క రాజ్యంలో ఎత్తబడటానికి సిద్ధపడే వ్యక్తిగా ఉండాలి. రెండోది ఇక్కడ మీరు చూసినప్పుడు మీ దీపములు వెలుగుచుండనీయుడి. దీపము అనేది నరుని ఆత్మ, యెహోవా పెట్టిన దీపం. మీరు పరిశుద్ధాత్మను మీరు ఆర్పకుడి. కాబట్టి వాక్యం మనకు దీపమైతే ఆ వాక్యము ద్వారా మనల్ని వెలిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ మన జీవితాల్లో ఉండాలి. కాబట్టి మన దీపములు వెలుగుచుండనీయుడి. కొంతమంది జీవితాలు చీకటైపోయినాయి.
ఒకప్పుడు వెలుగుగా ఉన్నారు, కానీ ఈరోజు యేసు ప్రభువుని విడిచి చీకటిలోకి వెళ్ళిపోయారు. చీకటిలో ఉన్న ప్రతి ఒక్కరూ వాక్యం ద్వారా వెలుగులోకి వచ్చారు. పౌలు గారు అంటాడు, ఒకప్పుడు మీరు పూర్వం చీకటై ఉన్నారు, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. కాబట్టి ఈరోజు వెలిగించబడినటువంటి నీవు మళ్ళా చీకటి జీవితంలోకి వెళ్లకుండా, చీకటి మార్గం కొరకు ఆశపడే వ్యక్తిగా ఉండక, వెలుగులో, వాక్యపు యొక్క వెలుగులో లోకంలో జ్యోతుల్లాగా జీవించాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వచ్చే సమయంలో ఒక తలుపు తీయటానికి ఎదురు చూసే వ్యక్తిగా నువ్వు మేలుకొని ఉండాలి అని చెప్తున్నాడు. ప్రకటన మూడో అధ్యాయం ఇరవై వచనాన్ని గనక మీరు గమనించి చూసినప్పుడు అక్కడ మనందరికీ తెలిసినటువంటి మాటే. అక్కడ అంటాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసినడలా నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. కాబట్టి ఎవడైనా స్వరము విని తలుపు తీశాడు అనుకోండి, అతని యొద్దకు దేవుడు ప్రభువు వచ్చి వాడుకున్నాడు. అతనితో కలిసి ఏం చేయవాడుకున్నాడంటే భోజనము చేసేటువంటి వ్యక్తిగా అక్కడ మనకి ప్రభు మనకు కనబడతా ఉన్నాడు. అంతేకాదు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం కనుక మీరు గమనించి చూసినట్లయితే, ఒకడు నన్ను చేర్చుకుని ఎడల నేనును తండ్రిని అతని యొద్దకు వత్తుము, అతని యొద్ద మేము ఏం చేయుదుమంటే నివాసము చేయుదుము అనేటువంటి మాట అక్కడ చెప్తా ఉన్నాడు. తండ్రియును మేమును అతని యొద్ద ఏమి చేయుదు అంటే నివాసము చేయుదుము అనేటువంటి మాట అక్కడ చెప్తా ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఎదురు చూచేటువంటి మనుషులుగా ఉండాలి. యాకోబు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో తొలకరి వాన వర్షం కొరకు ఒక వ్యవసాయదారుకుడు ఏ విధంగా ఎదురు చూస్తాడో, క్రీస్తు యొక్క రాకడ కొరకు కూడా మనం అలాగే ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. ఎదురు చూసేటువంటి వారు ధన్యులు. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. మొదటి కొరింథీ పదహారవ అధ్యాయం మనం పదమూడు ఆ వచనాలు చూసినప్పుడు మెలకువగా ఉండండి, పౌరుషము కలిగి ఉండండి, రోషము కలిగి ఉండండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచూ ఉండండి అంటాడు. మెలకువగా ఉండటం అంటే క్రీస్తు యొక్క రాకడ విషయమైనటువంటి అవగాహన, నిరీక్షణ కలిగి ఎదురు చూసేటువంటి మెలకువ కలిగిన జీవితాన్ని జీవించి ఉండటం అని అర్థం. కాబట్టి ఏ దాసులు మెలకువగా ఉంటారో ఆ దాసులు ధన్యులు. ఈరోజు నువ్వు రాకడ కొరకు సిద్ధపడి ఎత్తబడేటువంటి విధంగా నీ భక్తి జీవితాన్ని నువ్వు సిద్ధపరచుకుంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు అవుతావు. ఎందుకంటే ఆయనే వచ్చి కూర్చుండబెట్టి వారికి ఆయన ఏం చేయవాడుకున్నాడంటే ఉపచారము చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన అనుకున్న గడియలో వస్తాడు. కనుక మీరు సిద్ధంగా మెలకువగా కనుకుంటే మీరు ధన్యులవుతారు. ఆయనే కూర్చుండబెట్టి నడుము కట్టుకొని వారికి ఉపచారము చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఎవరైతే నడుము కట్టుకొని దేవుని రాకడ కొరకు సిద్ధపడతారో వారికి ఆయన నడుము కట్టుకొని పరిచర్య చేయవాడుగా ఉన్నాడు.
మీరు చూడండి, నీ భక్తి జీవితంలో నువ్వు నడుము కట్టుకునేవాడు ఉంటే ఆయన నడుము కట్టుకున్న నీకు నాకు పరిచర్య చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన మనందరం దేవుని యొక్క ఉద్దేశం, క్రీస్తు యొక్క త్యాగం ఏంటంటే నీవు నేను పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి, అపవాది యొక్క సంకెళ్ళు, బంధకాల నుండి విడిపించబడి, విమోచించబడి దేవుని సొత్తుగా ఉండాలని మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను అప్పగించుకున్నాడు. మనం పరిశుద్ధంగా, నిర్దోషంగా, నిష్కలంకమైనటువంటి వారంగా ఉండాలని క్రీస్తు ప్రభువారు మన కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. అందులో దేవుని ప్రేమ ఎంతో ఉంది, క్రీస్తు యొక్క త్యాగము అనేటువంటిది ఎంతో ఉంది. మీరు యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం గనక మీరు గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడను గురించి చెప్తూ ఆ రాకడలో మనం కలిగేటువంటి మార్పుల గురించి చెప్తా ఉన్నాడు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూర పుష్పములను పోయిను. అరణ్యము ఒక అడవి మృగాలతో ఉండేటువంటి అరణ్యం, ఒక పాడైపోయినటువంటిది, ఒక నిర్జీవమైనటువంటి ప్రాంతం అనుకుందాం, క్రూర మృగాలు ఉండేటువంటి పరిస్థితి లాంటిది అనుకుందాం. తర్వాత ఎడ ఎండిన భూమియు, అందులో నీళ్ళు లేవు, ఎలాంటి మొక్కలు లేవు, అంటే మోడు బారినటువంటి జీవితాలు. ఈ యొక్క యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం అంతా మీరు చూస్తే ఇక్కడంతా కూడా ఏమో ఎంత ఏం కనపడతా ఉన్నాయి అంటే నిస్సహాయమైనటువంటి స్థితిలో కలిగినటువంటి పరిస్థితులే కనపడతా ఉన్నాయి. ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారిని చేర్చుకుంటారో, వాక్యం ద్వారాగా వెలిగించబడతారో, పరిశుద్ధాత్మ ద్వారాగా నడిపించబడతారో, వారి జీవితాల్లో కలిగేటువంటి మార్పులు ఎంత గొప్పగా పునరుద్ధరింపబడతాయి అనేటువంటిది ఈ భాగంలో మనకి తెలియపరచడం జరుగుతాం. అందుకని మీరు చూడండి, ఎంత అందంగా ఒక అరణ్యం, ఒక ఎడారి ఎంత పుష్పాలతో ఒక ఉద్యానవనంలాగా తయారవుతూ ఉంది. కారణం ఏంటంటే ఒకప్పుడు పౌలు గారు అంటాడు, పూర్వము దోషకుడను, హింసకుడును, హానికరుడును, ఈరోజు నేను క్షమించబడ్డాను. ఒకప్పుడు నిష్ప్రయోజనమైనటువంటి వాడు ఒనేసిసేము, ఈరోజు ప్రయోజనకరమైనటువంటి వాడు అంటాడు. కారణం ఏంటంటే ఒకప్పుడు చీకటి ఉంది, ఒకప్పుడు పాపం ఉంది, ఒకప్పుడు లోకానుసారమైన జీవితం ఉంది. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికును అంటాడు. కాబట్టి జీవితాలు పునరుద్ధరింపబడతాయి యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినప్పుడు, చేర్చుకున్నప్పుడు మన జీవితాల్లో. అందుకని మీరు అక్కడ చూసినప్పుడు అక్కడ అంటాడు, అవి యెహోవా మహిమతో మహిమను మన దేవుని తేజస్సును చూచును అని చెప్తూ ఇక్కడ సిద్ధపాటును గురించి చెబుతున్నాడు. ఏమని? సడలిన చేతులను బలపరచుడి, తొట్టిల్లు మోకాళ్ళను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండండి.
అక్కడ ఏమని తెలియపరుస్తున్నాడు? నడుములు కట్టుకోండి, మీ దీపములు వెలుగుచుండనీయుడని చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు? సడలని మీ చేతులను బలపరచండి, తొట్టిల్లు మీ మోకాళ్ళను దృఢపరచండి అంటాడు. ఇదే మాట హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో సంఘము దేవుని యొక్క రెండవ రాకడ కొరకు ఎత్తబడేటువంటి సంఘంగా ఉండాలంటే ఎలా ఉండాలనేటువంటిది ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. మీరు పదవ అధ్యాయం గనక మీరు గమనించి చూసినట్లయితే ఇదే మాట అక్కడ చెప్తా ఉన్నాడు. పద్నాలుగు వచనంలో ఏలయనగా మీరు ఖైదీలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని, ఈ మాటలన్నీ చెబుతూ ముప్పై ఆరో వచనంలో మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము ఓరిమి అవసరమై ఉన్నది. ముప్పై తొమ్మిదో వచనంలో అయితే మనము నశించుటకు వెనుదీవారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై మనం ఉన్నాము అనేటువంటిది ఇక్కడ తెలియపరుస్తున్నాడు. కాబట్టి సడలిన నీ మోకాళ్ళను బలపరిచి దేవుని యొక్క రాకడ కొరకు ఏం చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్తున్నాడు. ఎవరైతే అలా సిద్ధపాటు కలిగి ఉంటారో నాలుగో వచనం చివరిలో గనక మీరు చూస్తే ఆయనే వచ్చి తానే మిమ్మును రక్షించును. సిద్ధపాటు కలిగినటువంటి వాళ్ళు నిత్య రక్షణలోకి వెళ్తారు. నిత్య రక్షణ అనేటువంటిది దేవుడు వాళ్ళకి ఇచ్చేవాడు ఉన్నాడు. తర్వాత మీరు చూడండి ఎనిమిదో వచనం కనుక మీరు చూస్తే అక్కడ అంటాడు, అక్కడ దారిగా ఉన్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవారికి ఏర్పరచబడును, మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఇందురు. అక్కడ చూసినప్పుడు ఆ మార్గమున పోవారికి ఏర్పరచబడును. ఎవరైతే ఏ మార్గాన్ని పోయేటువంటి వారు? యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు కూడా చేరరు, గొర్రెల పోవు ద్వారమును నేనే అంటాడు. హెబ్రీ పత్రికలో పదో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో క్రీస్తు ప్రభు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము పరిశుద్ధమైంది, నూతనమైనది, జీవము కలిగినటువంటి మార్గం అని అంటాడు. కాబట్టి ఎవరైతే యేసును అనుసరించేవారు ఉంటారో, యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడిచేటువంటి వారు ఉంటారో వారికి ఆ మార్గం అనేటువంటిది ఏం చేయబడదండి? ఏర్పరచబడుతుంది. ఈరోజు ఆ మార్గాన్ని నువ్వు కనుగొనాలంటే నువ్వు యేసును వెంబడించేవాడు ఉన్నప్పుడే, ఆ మార్గం యేసును అనుసరిస్తూ ఉన్నప్పుడే ఆ మార్గం నీకు కనబడుతుంది. కాబట్టి మూడులు అందులో లేదా అపవిత్రమైనటువంటి వాళ్ళకి ఆ మార్గం కనబడేటువంటిదిగా ఉండదు. ఒకవేళ యేసు ప్రభువుని నమ్మి చిన్న చిన్న బలహీనతలు ఉన్నప్పటికీ వాటి ద్వారా సరిచేయబడేటువంటి వాడు కూడా ఆ మార్గంలో దేవుడు వారిని సరిచేసి, గద్దించి, మందలించి, సరిచేసి నడిపించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే వారు విమోచించబడినటువంటి వారే అక్కడ నడుతురు.
ఎవరు ఆ మార్గాన్ని నడుస్తారు? విమోచించబడిన వారే ఆ మార్గాన్ని నడుస్తారు. మీరు ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం, కొలసి పత్రిక మొదటి అధ్యాయం, ఆయన రక్తం వల్ల మీరు విమోచించబడితిరని మీరు ఎరుగురా అని అంటాడు. కాబట్టి మీరు గమనించి చూసినప్పుడు విమోచించబడినటువంటి వారు పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి, అపవాది యొక్క బంధకాల నుండి విడిపించబడినటువంటి వారు విమోచించబడినటువంటి వారు. అందుకని మీరు పదో వచనంలో యెహోవా విమోచించిన వారు పాటలు పాడుతూ తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషము గలవారే వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రభువును నమ్మినటువంటి వారందరి గురించి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దుఃఖమును నిట్టూర్పును ఏమైపోతామని అంటే ఎగిరిపోతా ఉన్నాయి. కాబట్టి క్రీస్తు వాళ్ళని యెరూషలేమునకు క్షేమంగా చేర్చేటువంటి వాడుగా మనకు కనబడతా ఉన్నాడు. ఈరోజు మనం చదువుకున్న ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది నుండి గనక మీరు గమనించి చూసినప్పుడు ఇక్కడ అనేక మంది అన్యజనులు ఉన్నారు, క్రీస్తు కొరకు శ్రమ పడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం గనక చూస్తే, ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. లెక్కింపజాలనటువంటి గొప్ప సమూహం అంటే ఎంతమంది ఉన్నారనేటువంటిది మీరు ఆలోచించాలి. వీరందరూ ఎవరంటే తెల్లని వస్త్రములు ధరించుకున్న వారి ఖర్జూర మట్టల చేత పట్టుకొని సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలబడి దేవుణ్ణి స్తుతించేటువంటి వాళ్ళుగా ఉన్నారు. ఖర్జూర మట్టలు విజయాన్ని చూపిస్తూ ఉన్నాయి. తెల్లని బట్టలు ఒక పరిశుద్ధమైనటువంటి జీవన విధానాన్ని జీవించినటువంటి భక్తులను తెలియపరుస్తూ ఉన్నాయి. కాబట్టి వీరందరూ ఇరవై నాలుగు మంది పెద్దలు, నాలుగు జీవులు అందరూ కలిసి ఏం చేస్తూ ఉన్నారంటే దేవునికి స్తోత్రము, మహిమ, ఘనత, కృతజ్ఞతాస్తుతులు, ఘనతయు శక్తియు బలమును కలుగునుగా కానీ నమస్కారం చేయుచు దేవుని స్తుతించువారుగా ఉన్నారు. తర్వాత ఈ తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి వారు వీరెవరని అడగగా, వీరు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను తెలుపు చేసుకున్నటువంటి వారు, తెలుపు చేసుకున్నటువంటి వారు. నిషిద్ధమైనది ఏది కూడా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించదు. కాబట్టి ఎవరైతే వాళ్ళ బ్రతుకును యేసు ప్రభు యొక్క రక్తంలో తెలుపు చేసుకుంటారు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మును పవిత్రులుగా చేయును. యేసు రక్తము నీ కొరకు నా కొరకు క్రయధనముగా చెల్లించబడినటువంటి రక్తము. యేసు రక్తము నిన్ను నన్ను దేవునితో సమాధానపరిచేటువంటిది యేసు ప్రభు యొక్క రక్తం. యేసు ప్రభు యొక్క రక్తము నిబంధన రక్తం. కాబట్టి ఆ రక్తము నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుదును.
అది అక్షయమైనటువంటి ఆహారం, అది నిత్య జీవాన్ని కలిగించేటువంటి ఆహారం. ఆ శరీరము, ఆ రక్తము స్వీకరించిన ప్రతి ఒక్కరూ అపవాది మీద జయాన్ని సాధించగలుగుతారు. ప్రకటన పన్నెండవ అధ్యాయంలో ఆయన ఇచ్చిన రక్తమును బట్టి వారు అపవాదిని జయించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వారా వాళ్ళారా, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను వారు తెలుపు చేసుకున్నారు. అందుకని చూడండి, దేవుడు వాళ్ళకి ఎంత భద్రతనిచ్చేవాడుగా ఉన్నాడంటే, సింహాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. దేవుడు వారిని కప్పుతా ఉన్నాడు, సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. సూర్యుని ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు. ఏలయనగా సింహాసన మధ్యముండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి, మంచి కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రధాన కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనకు కాపరి అయి, దేవుడు మనకు కాపరి అయితే ఎలా ఉంటుంది? ఇరవై మూడో కీర్తనలో ఆయన కాపరి, ఆయన కాపుదల్లో ఉన్న వ్యక్తులు, కుటుంబాలు ఎంత క్షేమంగా భద్రపరచబడతాయి. అందుకని కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. ఇశ్రాయేలును ఒక్కోసారి దేవుని మార్గంలో నడిపించడానికి ఆయన పూనుకున్నప్పుడు జీవజల ఓట అయినటువంటి దేవుణ్ణి వారు తిరస్కరించారు. కనుక ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు జీవజలముల బొగ్గ యొద్దకు వారిని నడిపించువాడుగున్నాడు. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. కాబట్టి యెరూషలేములో ప్రవేశిస్తూ ఉన్నటువంటి యూదులు లేదా దేవుణ్ణి నమ్మినటువంటి వాళ్ళందరిని కూడా ఆయన దుఃఖమును నిట్టూర్పును ఎగురిపోయేటటువంటిగా చేసేటువంటి వాడుకున్నాడు. ఇదే మాట, ఇదే పరిస్థితి ఒకరోజు దేవుని యొక్క రాజ్యంలో కూడా వారి కన్నుల నుండి బాష్ప బిందువును తుడిచివేసేటువంటి వాడు ఉన్నాడు. అంటే దేవుడు ఆదరించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని ఒక మంచి భవిష్యత్తులోకి తీసుకెళ్లేటువంటి వాడు ఉన్నాడు. మన జీవితాలను పునరుద్ధరింప చేసేటువంటి వాడుగా ఉన్నాడు. మనకు ఆయన ఉపచారము చేసేటువంటి వాడుగా ప్రభు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఎన్ని కోణాలుగా మనం ఆలోచిస్తూ ఉంటే క్రీస్తు ప్రభు మన కొరకు ఎంత ఉపచారము, ఎంత మేలు చేయువాడుగా ఉన్నాడంటే మన కొరకు ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ భాగంలో మనం చేర్చుకోవాల్సిందంటే ఆయన కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, చనిపోయారు, పునరుద్ధానుడయ్యాడు, ఆరోహణమయ్యాడు. మరలా ఆయన రెండవ రాకడలో రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చే సమయానికి సజీవులంగా ఉన్నటువంటి మనం ఎదుర్కొనేటువంటి వారుగా ఉండాలి. ఆయన మొదటి జామును వచ్చిన, రెండో జామును వచ్చిన, ఆ మూడో జామును వచ్చిన, నాలుగో జామును వచ్చిన ఎప్పుడైనా నువ్వు సిద్ధపాటు కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి.
అందుకని యేసుక్రీస్తు ప్రభు వచ్చే సమయంలో విశ్వాసం కలిగి ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అంటాడు. కాబట్టి భక్తి విశ్వాసాలతో ప్రభు మార్గం నడుస్తూ నమ్మకంగా జీవించడానికి ఇష్టపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయాల్లోనైనా ఫలింపచేయమని, ప్రతి ఒక్కరినైనా ఈ రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన జీవితాన్ని కలిగి జీవించి నాయన బ్రతికుండగానే నీ రక్తంలో కడగబడి తమ బ్రతుకుల్ని పరిశుద్ధపరచుకొని నీ చిత్తమునకు విధేయులై నమ్మకంగా జీవించే కృపను శక్తిని ప్రభువా దయచేయండి. ఈ వాక్యం అనేక మంది వింటుండగా తండ్రి, వారి జీవితాల్లో కూడా సిద్ధపాటు కలిగినటువంటి జీవితాన్ని మీరు కలిగింపచేయమని, ప్రతి ఒక్కరికి రక్షణ, సమాధానము, ఆశీర్వాదం మెండుగా దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.